పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు పరిచయమైన తర్వాత ఆయన సాయి నీ ముందు ప్రత్యక్షమై నీకు ఏమి కావాలి కోరుకో అంటే ఏమి కోరుకుంటావో తేల్చుకో అని, నువ్వే చక్రవర్తి అయితే నువ్వన్న అసమానతలు పోగొట్టడానికి ఏమి చేస్తావు ప్రణాళిక చెప్పు అని నన్ను ఆలోచింపజేసిన తర్వాత ధనము మానవుల వ్యక్తిగత సామాజిక సమస్యలకు శాశ్వత పరిష్కారం కాదని, సనాతన ధర్మం ఏర్పరిచిన వ్యవస్థలో తప్ప మరెక్కడా పరిష్కారం లేదని అర్థమైంది. శ్రీ గురు చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై.